హాయ్ అండి, ఈరోజు సింపుల్గా టెన్ టెన్ మినిట్స్లో అయిపోయినట్టుగా ఎగ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టుకోవాలంటే ఈ విధంగా ఒకసారి చేసుకోండి. ప్లీజ్ లాస్ట్ వరకు చూసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ముందుగా ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలను ఒక మూడు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అది కాస్త దగ్గరగా వేగినాక ఇక్కడ చూపిస్తున్న మసాలా ఐటమ్స్ దాల్చిన చెక్క, లవంగా, అనాస పువ్వు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసుకొని కాసేపు మగ్గినాక ఇక్కడ మీడియంగా కట్ చేసుకున్న మూడు నాలుగు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. టమాటాలు ఎక్కువగా వేయడం వలన గ్రేవీ అయితే మనకి ఎక్కువగా వస్తుంది. ఇది బాగా ఒక టెన్ మినిట్స్ బాగా దగ్గరగా మగ్గినాక తీసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకొని అదే గిన్నెతో ఇంకో గిన్నెలో అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్నట్టుగా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుంటే మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. బాగా మగ్గినాక ఇక్కడ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను నేను. ఇవి ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే పొట్టు తీసి వాటిని కూడా వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలండి. టెన్ టెన్ మినిట్స్లో మనకి మార్నింగ్ బాక్సులు కావాలంటే ఎంతో చక్కటి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాబాయ్. ఇంకొకసారి ఇంకొక రెసిపీతో వస్తాను. బాయ్ బాయ్.